ఆర్య ఆర్య టూ కూడా ఫ్లాప్ ఇచ్చాడు సుకుమార్.
నా.
అదే విధంగా ఆర్య టూ లాగా మళ్ళీ ఇది పుష్ప టూ కూడా ఫ్లాప్ ఇచ్చే అవకాశం ఉందా?
చూడన్నా, మన తెలుగు వాడిగా ఇది ఇది పుష్ప సినిమా నేను చెప్తాను, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది మన తెలుగు సినిమా, ప్రపంచాన్ని నేలబోయే సినిమా.
ఆ. ఉమ్.
బాహుబలి రికార్డు బద్దలు కొట్టాలన్నా, సో దంగల్ సినిమా బద్దలు కొట్టాలన్నా, ఏ ప్రపంచం ఏ రికార్డు బద్దలు కొట్టాలన్నా మనకున్న ఒకే ఒక ఆప్షన్ పుష్ప టూ. ఆ సినిమా నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. నిజం చెప్తున్నా, ఈ సినిమా మంచి రికార్డు కొట్టబోతున్నా, నేషనల్ అవార్డు ఉంది మనోడన్నా, మన తెలుగుడన్నా ప్రపంచం నేలబోతున్నాను, దాన్ని గర్వించాలి. కానీ ఎందుకన్నా అంత కంపారిజన్ చేస్తారు? ఎవరి స్థాయి వాళ్ళదే. దయచేసి మన తెలుగు సినిమా కంటెంట్ ఉంటే ఎవరైనా ఆదరిస్తారో అది చూడండి. మొన్న వచ్చిన బేబీ సినిమా కానీ, చిన్న సినిమా పెద్ద సినిమా, సినిమాలో కంటెంట్ ఉంటే మాత్రం ఎవడు ఆపలేడు. నాకు నమ్మకం ఉంది. పుష్ప మాత్రం ఈసారి తగ్గేదలే, ప్రపంచం నేలబోతుంది.
రెండిట్లలో ఈసారి ఏది ఇటు కొట్టేటట్టు?
భయ్యా నువ్వు ఇదే క్వశ్చన్ అన్న నాకు, ఇది నేను చెప్తున్నా, దయచేసి మీడియా దండం పెడుతున్నా, దయచేసి మెగా ఫ్యామిలీని అల్లు అర్జున్ ఫ్యామిలీని సపరేట్ చేయకండి.
ఆ.
ఆయన మనోడే, అల్ల రామ్ చరణ్ మనోడే. రెండు సినిమాలు ఇట్లా కొడుతున్నాయి. దయచేసి రెండు సినిమాలు చూస్తాం, రెండు సినిమాలు ఇటు కొడతాం, మా కక్ష సాధింపు లేవు. హండ్రెడ్ పర్సెంట్ తెలుగు కూడా చెప్తున్నా, ఈ మన రెండు సినిమాలు ప్రపంచాన్ని నిలబోతున్నాయి. పాన్ ఇండియా మూవీస్. దయచేసి మేము మీడియా వాళ్ళకు టీఆర్పీ కోసం అని ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వేరే వేరే పోయి అల్లు అర్జున్ కి మెగాస్టార్ పడతలేదు అట్లా పెట్టకండి. Hundred percent Pushpa pre release event కి మెగాస్టార్ రాబోతున్నాడు, లేదా పవన్ కళ్యాణ్ రాబోతున్నాడు. దయచేసి రాజేసుకోండి.
ఆ.